గుత్తి మండలంలో జరిగే మన ఊరికి మన ఎమ్మెల్యే కార్యక్రమాను జయప్రదం చేయండి ఇన్చార్జ్ గుమ్మనూరు నారాయణ గుత్తి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో బుధవారం టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి గుత్తి టీడీపీ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ హాజరయ్యారు ఆయన మాట్లాడుతూ ఫిబ్రవరి మొదటి వారం నుంచి మన ఊరికి మన ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ కార్యక్రమానికి గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం హాజరవుతారని గ్రామాలలో ఏర్పాటు చేసిన నేరుగా ప్రజల నుంచి వారి సమస్యలను అడిగి తెలుసుకుని అక్కడే పరిష్కరించేలా కృషి చేస్తామన్నారు అలాగే గ్రామాలలో ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే మున్సిపాలిటీ పరిధిలోని వార్డు సచివాలయాలందు కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు కూటమి నాయకులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంకే చౌదరి ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా బోయ రమేష్ సీనియర్ నాయకులు దిల్ఖస్ సీనా రవితేజ లాయర్ సోమశేఖర్ జక్కల చెరువు ప్రతాప్ పిల్లలి కృష్ణయ్య కోనంకి కృష్ణ రియాస్ ఆర్ఎస్ రాజా శ్రీపురం సర్పంచ్ లింగమయ్య శ్రీనివాస చౌదరి రామంజీ జనసేన నాయకులు సురేష్ చిన్న వెంకటేశ్లు మరియు కూటమి నాయకులు టిడిపి నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ మీడియా సమావేశానికి ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి మా టీడీపీ కుటుంబ సభ్యులకు మీడియా ప్రతినిధులకు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఈ మూడి ఈ మీడియా ముఖ్య సందేశం ఏమంటే ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఫస్ట్ వారం నుంచి మన గుత్తి మండలంలోని అక్కడ రూరల్ అండ్ మున్సిపాలిటీ లోన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జయరామన్న ఆదేశాలు ఇచ్చడం జరిగింది ఆ ఆదేశాలు ఏమంటే మన ఎమ్మెల్యే మన ఊరు అనే కార్యక్రమానికి మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయరామన్న మన సచివాలయం సచివాలయానికి వచ్చి ఆ సచివాలయం సంబంధించిన విలేజ్లకి లో ఉన్న నాయకులైతేనే ముందు అయితేనే ముందు అక్కడ సచివాలయంలో వాళ్ళని కూర్చోపెట్టుకొని పత్తున్న ఒక సచివాలయం భోజనం తర్వాత మరి ఇంకో సచివాలయం అంటే రోజుకు రెండు సచివాలయాలు విజిట్ చేస్తూ మన నాయకులతోన మన కార్యకర్తలతోన కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని అదేవిధంగా మన గుత్తి మండలంలో రెవెన్యూ సమస్యలైతేనే ఉంది పంచాయతీల్లో డెవలప్ సమస్య అయితేనే ఉంది చాలా అధికంగా ఉండవు కాబట్టి రెవెన్యూ సమస్యని ఫస్ట్ పరిధిలో తీసుకొని అక్కడ సంబంధించిన విఆర్ఓనైతేనే ఉంది ఎంఆర్ఓనైతేనే ఉంది అక్కడ సంబంధించిన అధికారులందరినీ గుర్చిపెట్టుకొని ఆ రెవెన్యూ సమస్యని అక్కడే పరిష్కారం ఇచ్చాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది ఆ తర్వాత మరి పంచాయతీకి సంబంధించిన అధికారులు ఎంపీడీ వారు అయితేనే ఉంది ఇవాటినైతేనే ఉంది అక్కడ పంచాయత్ సెక్రటరీని వాళ్ళందరినీ కూర్చోపెట్టుకొని డెవలప్మెంట్ విషయంలో రోడ్లైతేనే ఉంది అధిక ఏవైతేనే ఉంది అక్కడ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఏదన్నైనా కూడా అక్కడ ఉండే నాయకులను గుర్చి ఆ నాయకుల సమక్షంలోనే ఆ పరిధిలో ఉన్న రోడ్ల విషయమైనా డ్రైనేజ్ విషయంలో పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు కాబట్టి జయరామన్న గారు అంటే ఏర్పాటు చేయడమే కాదు ఆ సమస్యల్ని అక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులను కూడా ఆయన వెంట తెచ్చుకొని అక్కడే అధికారుల సమక్షంలోనే మన మనకు కావాల్సిన ఏమైతే డిమాండ్ ఉన్నావో రోడ్లు అయితేనే ఉంది నీటి సమస్య అయితే ఆ సమస్యను అక్కడే పరిష్కరించా ఇస్తానని చెప్పడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మరి మున్సిపాలిటీలో కూడా ఒకరోజు ఒకరోజు విలేజ్లో మరి మరుసటి రోజు ఇంకొక రోజు మరి మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో కూడా రోజుకు రెండు సచివాలయాలు ఆ సచివాలయాల కార్యక్రమం జరిగేటప్పుడు ఏ సచివాలయం పరిధిలో ఉండే నాయకులు ఆ సచివాలయంలో ఉండే వాళ్ళు మాత్రమే అక్కడ రావాల్సిందిగా చేరామని కూడా చెప్పడం జరిగింది ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే మనము తప్పుళ్ళు డ్రమ్స్ అంగు ఆర్పాటాలకి జయరామన్న ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏమి చేయద్దండి ప్రజల సమస్య తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల సమస్య తెలిసే విధంగా ఉండదు మనం కాబట్టి ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా సాదా సీదా అక్కడ సంబంధించిన నాయకులతో కూర్చొని అధికారులతో కూర్చొని మనకు మన సమస్యను పరిష్కరించాలనేది జయరామన్న ఉద్దేశము ఎందుకు మున్సిపాలిటీలు అంటే తొందరలోనే సమ్మర్ వస్తుంది సమ్మర్ వస్తుంది కాబట్టి నీటి సమస్య అనేది ఈ రోజు నుంచే మనము ఈ రోజు నుంచి ఒక పరిధిలోకి తీసుకొని దానికి సంబంధించిన నాయకుల్ని ఆ సచివాలయాలకి పిల్లంపించుకొని ఆ నీటి సమస్య సమ్మర్లో రాకుండా రాగకుండా చూడాలనేది జయరామన్న ఉద్దేశము ఎందుకంటే ఇప్పటికే ఎండలు మొదలైనవి వాటర్ సమస్య కూడా అక్కడ ఇక్కడ కొంచెం వరకు ఇవి కాబట్టి ట్యాంకర్లతో కాకుండా ట్యాంకర్లే కాకోకుండా అక్కడ అక్కడ సాయి సాయి వాటర్లు అయితేనే ఉంది ఇక్కడ వైటీసీ వాటర్లు అయితేనే ఉంది ఎక్కడ ఏ లోటు రాపోకుండా చూసుకోవాలనేది మన జయరామన్న ఉద్దేశం కాబట్టి ప్రతి ఒక్కరు మీ సచివాలయాలకు వచ్చినప్పుడు దానికి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఖచ్చితంగా మీ సమస్యలు నోట్ చేసుకొని అధికారులు కూడా మీరు ఏ విలేజ్ అనేది ఏ ఏ పంచాయతీ పరిధిలో మేము మొదలు పెడతామనేది మీకు ముందే మేము రిపోర్ట్ ఇస్తాం కాబట్టి మీరు ఆ విలేజ్కి సంబంధించిన రిపోర్ట్ తయారు చేసుకొని అందరూ మీరు సిద్ధంగా ఉండాలని అధికారులకైతేనే ముందు ఇక్కడ మా పార్టీ అయితేనే ముందు ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ఈ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా ఇంకొక విషయం ముఖ్య ఉద్దేశం కానీ బీసీ కార్పొరేషన్ అయితేనే ఉంది ఎస్సీ కార్పొరేషన్ అయితేనే ఉంది అదేవిధంగా హౌసింగ్ హౌసింగ్ విషయం అయితేనే ఉంది ప్రతి ఒక్కటి ఆ సచివాలయాలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా ఒక గంట టైం తీసుకొని ఆ సమీక్ష సమావేశం కూడా జయరామన్న నిర్ణయిస్తాడని జయరామన్న చెప్పడం జరిగింది ఎందుకోసం అంటే ఎవరైతే అవసరం లేకుండా ఉన్నారో వాళ్ళని వాళ్ళని ఐడెంటిఫికేషన్ చేసుకొని ఆ నాయకులతోన వాళ్ళకి వచ్చే విధంగా మరి బీసీ కార్పొరేషన్లు కానీ ఆ యా వ్యక్తులైతే వాళ్ళ ఉపాధి కోసము ఆ డబ్బులు వాడుకుంటారో ఉపాధి చేసుకునే వ్యక్తులని నిర్ణయించి వాళ్ళకు కూడా అలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అవసరం పడిన లబ్ధిదారానికి ఖచ్చితంగా మనం గుర్తించి మన పార్టీ కోసము పనిచేసిన నాయకుని గుర్తించి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఆ జయరామన్న ఆ కార్యక్రమం చేపట్టాడు కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేయాలని ఇక్కడున్న నాయకులందరినీ కోరుకుంటున్నాను జయప్రదం దిగ్విజయంగా చేయాలంటే డమ్ డప్పు డబారాలు కాదు మనకు కావాల్సి ఉండేది అక్కడ ఉన్న సమస్యలన్నీ పరిష్కరించుకునే విధంగా మనం అంతా ఉండి చేసుకోవాలి